అందరికీ నమస్కారం. రేపటి నుంచి సింహరాశి వారికి నుదిటి రాత మార్చే వ్యక్తి రాబోతున్నారు. ఇక మీదట వీరికి అన్ని మంచి రోజులే అని ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా రేపటి నుంచి సింహరాశి వారి జీవితంలో కొన్ని మార్పులు చేర్పులు చోటు చేసుకోబోతున్నాయి. ధనపరంగా, వివాహపరంగా, ఇంకా సంతానపరంగా ఎన్నో రకాలుగా వీరికి అద్భుతమైనటువంటి మార్పులు కలగజేసుకుంటాయి. ఇవన్నీ సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి అనుగ్రహం అని ప్రత్యేకంగా చెప్పొచ్చు. మరి ఇప్పటి వరకు మీరు కానీ మా ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా నుంచి వచ్చే ప్రతి వీడియో అప్డేట్ మీకు రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్కు ఎంతో ఎంకరేజింగ్గా ఇంకా సపోర్టివ్గా కూడా ఉంటుంది. మరి వీడియోలోకి వెళితే గనుక రేపటి నుంచి సింహరాశి వారి జీవితం చాలా బాగుంటుంది. ముఖ్యంగా వీరికి ద్వితీయ తృతీయాలలో కేతువు, సప్తమంలో శని, అష్టమ భాగ్యస్థానాలలో గురురాహువుల సంచారం ఉంది. ఈ గ్రహాల కలయిక అలాగే ఈ గ్రహాల మార్పుల వల్ల వీరికి అద్భుతమైనటువంటి ఫలితాలు నిర్దేశించబడ్డాయి. సహోదర సహోదరి వర్గం నుంచి వీరికి మంచి ఆప్యాయతలు లభిస్తాయి. వారి నుంచి సపోర్ట్ ఉంటుంది. రాజకీయాలలో ఉన్నత పదవులని అందుకుంటారు. చిన్నపాటి వ్యక్తుల కూటమిని కూడా బలోపేతం చేస్తారు. జీవితంలో ఘన విజయాలు అందుకుంటారు. అసమర్థుల మీద జాలిపడి ఈ సమయంలో అందలం ఎక్కించడం అనేది మీకు ఎంతో ప్రత్యేకంగా ఉంటుంది. ఎందుకంటే మీ చుట్టూ ఉన్నవారు ఇదేంటి, ఇలాంటి వాళ్ళని నువ్వు ఎందుకు జాలిపడి అందలం ఎక్కిస్తున్నావు అని అడిగినా ఆ అసమర్థులే అఖండులుగా మారి మీకు అండగా ఉంటారు. పోటీదారులు ప్రతి చోట మీకు ఎదురుపడినా మీకు వచ్చిన నష్టం ఏమీ ఉండదు. వృత్తికి సంబంధించినటువంటివన్నీ కూడా ఆడంబరంగా ఉండాలనుకుంటారు. సహోదరి సహోదర వర్గానికి అన్ని విధాలుగా అండగా ఉన్న వాళ్ళకి సంతృప్తి ఉండదు. సొంత వాళ్ళు ఎన్ని తప్పులు చేసినా అవి మీకు తప్పులుగా అనిపించవు. ఇక ఈ రాశి వారు జీవితంలో ఎదురయ్యే సంఘటనల ఆధారంగానే అపారమైన అనుభవాన్ని, మేధస్సును సొంతం చేసుకుంటారు. ఎదుటి వాళ్ళు మోసం చేయనంత వరకు కూడా మీకు ఎదుటి వాళ్ళని మోసం చేయాలనే ఆలోచన రాదు. సాత్విక స్వభావం, మాట మీద నిలబడే మనస్తత్వం ఉంటుంది. జీవిత భాగస్వామితో విభేదాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. ఎలాంటి అభిషేకానికైనా మహాతీర్థం పొడిలో కొద్దిగా నీళ్లు కలిపి అభిషేకించండి. మీకు ఇష్టదేవత అనుగ్రహం కలుగుతుంది. స్త్రీ సంతానం పట్ల మీరు ప్రత్యేకమైన అభిమానాన్ని కలిగి ఉంటారు. నైతిక బాధ్యతలకు ఎంతగానో ప్రాముఖ్యతనిస్తారు. అనుకున్న వాటిని ఏదో రకంగా సాధిస్తారు. జీవిత భాగస్వామి, ఆత్మీయులతో కొద్ది కాలమైతే చికాకులు ఉంటాయి. పెద్దల ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు అనేది చాలా అవసరం. గతంలో మీరు డాక్యుమెంట్స్ పై చేసినటువంటి సంతకాలు ఈ సమయంలో వివాదాస్పదంగా మారతాయి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు ధనాన్ని ఖర్చు చేస్తారు. వృత్తి ఉద్యోగాల్లో మీ స్థానాన్ని పదిలం చేసుకుంటారు. దీంతో పాటుగా మీ మేధస్సు, ఆలోచనలు, శ్రమ ఎక్కువ కాలం ఎదుటి వాళ్ల చేత దోచుకోబడతాయి. అయినా కూడా మీరేమీ బాధపడక్కర్లేదు. అవన్నీ కూడా మీకు కలిసొచ్చే కాలమే. ఇక ఉద్యోగాలలో పదోన్నతులు పొందుతారు. ఐశ్వర్య ప్రాప్తికి, వృత్తి ఉద్యోగాలలో సానుకూలత కోసం, వివాహ ప్రాప్తికి, సంతాన ప్రాప్తికి లక్ష్మీ చందనం ధరించడం వల్ల విపరీతమైన మేలు జరుగుతుంది. దాంపత్య జీవితంలో ఖచ్చితంగా మీకు కొన్ని కీలకమైన సంఘటనలు ఏర్పడబోతున్నాయి. పునర్వివాహ ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి సఫలీకృతమవుతాయి. విదేశాలలో ఉన్న మీ ఆత్మీయులు, బంధువులు, రక్త సంబంధీకులు స్వదేశానికి రావాలన్న నిర్ణయం తీసుకుంటారు. మీ సంతానానికి విద్యా సంబంధ, ఉద్యోగ సంబంధ అవకాశాలు కలిసొస్తాయి. అరటినార ఒత్తులు, అష్టమూలికా తైలంతో దీపారాధన చేయడం మంచిది. ముఖ్యంగా ఈ సమయంలో మీరు వ్యాపారం సంబంధించినటువంటి పనులు మీకు బాగా కలిసొస్తాయి. రేపటి నుంచి మీరు ఏదైనా చేసేటటువంటి పనుల్లో లాభాలు, రొటేషన్లు ఉండాలి అంటే ఖచ్చితంగా మీరు లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలని గుర్తుపెట్టుకోండి. రుణాలు తీరుస్తారు. రావాల్సిన ధనం చేతికి అందుతుంది. ఎంతో కాలంగా నిర్లక్ష్యానికి గురైనటువంటి మీ అంశాలు మీ జోక్యం వల్ల ఇప్పుడు పరుగులు పెడతాయి. సామాన్య జనానికి ఉపకరించే ఎన్నో కార్యక్రమాలను మీరు విజయవంతం చేస్తారు. ఖచ్చితంగా పొదుపు చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అవకాశాలే మిమ్మల్ని ఎత్తుక్కుంటూ వస్తూ ఉంటాయి. కాబట్టి మీరు ఈ సమయంలో మీ దగ్గరకు వచ్చినటువంటి ఆ అవకాశాల్ని తూచా తప్పకుండా ఆలోచించి అవగాహనతో ఒక నిర్ణయానికి రండి. వ్యాపార పరంగా భాగస్వామ్యులతో కలిసి ఐక్యమత్యంగా వ్యాపారం చేస్తారు. మంచి లాభాలు ఉన్నాయి. ఆర్థిక అభివృద్ధికి కుబేర యంత్రాన్ని ఉపయోగించండి. వృత్తి ఉద్యోగాలలో కృత్రిమ పోటీని ఎదుర్కోవాల్సి వస్తుంది. మీ వల్ల ప్రయోజనం పొందిన వారు మీపై కృతజ్ఞతా భావాన్ని కలిగి ఉంటారు. రాజకీయ పదవి లభిస్తుంది. సంతానం వల్ల మీ సమస్యలు పూర్తిగా తగ్గిపోతాయి. ప్రేమ, పెళ్లి వ్యవహారాలు చికాకు పెడతాయి. అయితే అవివాహితులకు ఇది వివాహకాలం. సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. తెల్ల జిల్లేడు ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చేయడం వల్ల విఘ్నేశ్వరుని అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది. దైవానుగ్రహం వెన్నంటి ఉన్నట్లుగా భావిస్తారు. అలంకార సామాగ్రికి సంబంధించిన వ్యాపారాలు లాభిస్తాయి. ఆర్థిక పురోగవృద్ధికి నూతన వ్యూహాలను వెతుకుతారు. ఖచ్చితంగా గోప్యంగా విలువైన వస్తువులను కొనుగోలు చేస్తారు. భాగస్వామ్యులతో మీకున్న విభేదాలన్నీ తొలగిపోతాయి. వ్యాపారంలో అనారోగ్యకరమైన పోటీ పోయి మీకు ఎంతో కలిసొచ్చే కాలం ప్రారంభమైంది. రేపటి నుంచి మీ జీవితంలో జరగని పనంటూ ఉండదు. అన్నిట్లోనూ విజయవంతమవుతారు. ఇక పిల్లలు జీవితంలో స్థిరత్వం సాధించలేదన్న దిగులు పూర్తిగా తీరిపోతుంది. అనుకున్న పనులు అనుకున్న విధంగా చేస్తూ ఉంటారు. కంప్యూటర్ విద్య, ఇంజనీరింగ్ విద్యను అభ్యసించి ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది. మీరు చేసే ఇతరత్ర వ్యాపారాలు, వ్యవసాయ రంగ ఉత్పత్తులు, హోటళ్లు నడపడం మొదలైన వ్యాపారాలు బాగా కలిసొస్తాయి. తొందరపడకుండా నిర్ణయాలు తీసుకుంటారు, లాభపడతారు. రాజకీయ పదవి ప్రాప్తి కలుగుతుంది. ప్రేమ వివాహాలు ఫలిస్తాయి. నానా రకాల అరిష్టాలు, చికాకులు పోవడానికి, ఇంకా శత్రుబాధలు నశించడానికి త్రిశూల్ను ఉపయోగించండి. ఆహార పదార్థాలకు సంబంధించిన వ్యాపారాలు ఇంకా బాగా కలిసొస్తాయి. కుటుంబంలో ఐకమత్యం కోసం విశేషంగా శ్రమిస్తారు. ఫలితాలు నామమాత్రంగా ఉంటాయి. ఆర్థిక విషయాలు బాగున్నాయి. కీర్తిశేషులైన వారి జ్ఞాపకాలు బాధిస్తాయి. విద్యా సంబంధమైన విషయాలు, సాంకేతిక విద్యకు సంబంధించిన విషయాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి ఉద్యోగం లభిస్తుంది. ఆర్థికంగా అభివృద్ధిని సాధిస్తారు. ఇంకా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ప్రభుత్వ సంబంధమైన లీజులు, కాంట్రాక్టులు పొడిగించబడతాయి. ముఖ్యమైన అధికారులు మీకు అనుకూలంగా వ్యవహరిస్తారు. ప్రభుత్వపరమైన సబ్సిడీలు లభిస్తాయి. విద్యార్థిని విద్యార్థులు జ్ఞానచూర్ణాన్ని సేవించడం, సరస్వతి తిలకాన్ని నుదుటిన ధరించడం, మేధా దక్షిణమూర్తి రూపును మెడలో ధరించడం వల్ల మంచి ఫలితాలు అనేవి పొందగలుగుతారు. ఇక అనువంశికంగా మీకు రావాల్సినటువంటి ఆస్తుల విషయంలో మీకు సమన్యాయం జరుగుతుంది. పునర్వివాహ ప్రయత్నాలు చేసేవారికి అనుకూలమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. ఆరోగ్యపరమైన విషయాలలో ప్రత్యేకమైన శ్రద్ధ అవసరం. దీర్ఘకాలిక వ్యాధులు కలిగిన వారు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి ఉంది. గ్రీన్ కార్డు కోసం ప్రయత్నించే వారికి గ్రీన్ కార్డు లభిస్తుంది. రాజకీయ పదవి ప్రాప్తి, ప్రజాకర్షణ సంప్రాప్తం కలుగుతాయి. పూజలలో ఇంట్లో నాగబంధం కుంకుమను ఉపయోగించండి. ఇది ఎంతో విశిష్టంగా ఉంటుంది. మీ కీర్తి ప్రతిష్టల వలన కొంతమంది ఉన్నతాధికారులకు అసూయ కలుగుతుంది. కాబట్టి మీరు ఈ సమయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక వివాహాది శుభకార్యాలను సంతృప్తికరంగా నిర్వహిస్తారు. కాబట్టి ఈ సమయంలో మీరు లక్ష్మీదేవికి నిరంతరం పూజిస్తూ ఉండండి. లక్ష్మీ మంత్రాలు, స్తోత్రాలు, సహస్రనామాలు ఈ విధంగా ఎక్కువగా పఠించడం వల్ల మీకు ఖచ్చితమైనటువంటి మార్పులు కనిపిస్తాయి. దీంతో పాటుగా స్త్రీలకు ప్రత్యేకంగా ఖచ్చితంగా లక్ష్మీదేవిని పూజించడం వల్ల మీకు అన్ని రకాల పనుల్లోనూ విజయం సొంతం చేసుకుంటుంది. ఇక ఈ మంచి రోజులన్నీ కూడా మీకు జీవితాంతం ఉండేందుకు మీ యొక్క సహాయ సహకారాలు అనేవి ఉండాలని గుర్తుపెట్టుకోండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.